Hi friends, welcome to my channel. ఈరోజు పొనగంటి కూర చేసే విధానాన్ని నేర్చుకుందాం. మొదటగా బాణాలి పెట్టి దాంట్లో ఆనియన్స్ వేసి, తర్వాత ఎండుమిర్చిని కూడా వేసి రంగు మారే వరకు, అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తూ తరువాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మూడింటిని కూడా కలియబెడుతూ కాసింత రంగు మారే వరకు, బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కలియబెట్టుకుంటూ ఉండాలి. తర్వాత 2 నిమిషాలు అయిన తర్వాత ఇవి మగ్గిన తర్వాత జీలకర్రని వేపుకొని పొడి చేసినటువంటి జీలకర్రని వీటిలో వేసి తర్వాత కరివేపాకును కూడా దీంట్లో వేసుకోవాలి. తరువాత కాసిన్ని వెల్లిపాయ ముక్కల్ని కూడా దీంట్లో వేసి కలియబెట్టుకోవాలి. ఈ మూడు కూడా ఆనియన్స్, కరివేపాకు, వెల్లిపాయలు మూడు కూడా వీటిని మగ్గించుకోవాలి. ఈ విధంగా 1 లేదా 2 నిమిషాల వరకు బాగా కలియబెడుతూ ఉండాలి. తరువాత కాసింత పసుపు వేసుకొని కలపాలి. ఈ విధంగా పసుపు వాసన పోయే వరకు 1 నిమిషం కలియబెట్టిన తర్వాత మన కంటికి మంచిదైన పొనగంటి కూరను దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా పసుపు, వెల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా 1 లేదా 2 నిమిషాల వరకు కూడా బాగా కలుపుతూ కాసింత మగ్గే వరకు వీటిని బాణాలిలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా 2 నిమిషాలు అయిన తర్వాత పొనగంటి కూర నూనెలో బాగా మగ్గింది. తరువాత ఈ కూర మగ్గిన తర్వాత మనకి కారాన్ని సరిపడా, కూరకి సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత కాసింత ఉప్పు రుచికి తగ్గట్టుగా దీంట్లో కలుపుకోవాలి. ఈ విధంగా కారం, పసుపు రెండిటిని కూడా కూరలో వేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కాసింత వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కూరని కలియబెడుతూ 1 లేదా 2 నిమిషాల వరకు బాగా కలపాలి. ఈ విధంగా కూరను మగ్గి పెడుతూ ఒక 2 నిమిషాలు అలాగే ఉంచి తరువాత దీనికి సరిపడా మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ని కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. తరువాత దీంట్లో కలియబెడుతూ పల్లీలని, మసాలా పౌడర్ని కూడా దీంట్లో తర్వాత విధంగా కూర కలుపుతూ నువ్వులు, పల్లీల పౌడర్ని కలిపి కూరలో వేసి ఆ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా మనకి కావాల్సిన పొనగంటి కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి రుచి చూసేద్దామా? Okay, bye bye friends.